నాడులు, అదేవిధంగా కండరాలు అంటే న్యూరోమస్కులర్ ప్రాబ్లమ్స్ అంటారు. సో వీటిని తగ్గించేటటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ప్రాచీన ఆయుర్వేదంలో ఉంది, ప్రాచీన వైద్య విధానంలో ఉంది. పక్షవాతాన్ని కానీ హెమిప్లీజియా అంటారు, అంటే పారాప్లీజియా, హెమిప్లీజియా లాంటి పక్షవాతమే. అలాగే ఈ జా అనేది లాక్ అయిపోతుంది, అది నెర్వ్ ప్రాబ్లం వల్ల లాక్ అయిపోతుంది. అలాగే ఫేషియల్ ప్యాల్సీ అనేసి అంటారు, సెరిబ్రల్ ప్యాల్సీ అని అంటారు. అలాగే చెవికి సంబంధించిన వినికిడి లోపం సడన్గా రావడము, కళ్ళు తిరగడము, వాత ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చేటటువంటి సమస్యలు, అలాగే ఫీవరు, తీవ్రమైనటువంటి జ్వరము, అలాగే తీవ్రమైనటువంటి కండరాల నొప్పులు, రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్, ఇటువంటి సమస్యలు. ముఖ్యంగా ఈ ఆర్థరైటిస్తో పాటు మల్టిపుల్ స్క్లీరోసిస్ అంటే నాడులు మరియు కండరాలకు సంబంధించినటువంటి సమస్యలు, వాస్కులర్ హెడ్ఏక్ అని అంటారు, మైగ్రేన్ కానీ ఇటువంటి సమస్యలు, అలా అలాగే ట్రైజెమినల్ న్యూరాలజియా, ఇలాగా నెర్వ్స్ సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలైనా తగ్గించేటటువంటిది ఒక ఔషధము మీరు ఇప్పుడు చూస్తున్నారు. దీన్ని రసరాజ్ రస్ అనేసి అంటారు. చూడండి, మీరు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. ఇది తుప్పు రంగులో ఉంటుంది. సో డార్క్ తుప్పు రంగులో ఉంటుంది ఇది. సో ఇది కేవలం వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే వాడుకోవాలి, చాలా కేర్ఫుల్గా వాడుకోవాల్సినటువంటిది ఇది. సో ఈ నాడీ సంబంధ రుగ్మతలు, పక్షవాతం లాంటి సమస్యల నుంచి బయటపడడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.